Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నది super Sunitha kitchen and vlogs. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే ఎముకలని దృఢంగా, ఆరోగ్యం ఎంతో క్షేమంగా ఉంచే నువ్వుల లడ్డు చేసి చూపిస్తాను. దానికోసం ఒక కప్పు బెల్లం తురిమి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడైతే ముందుగా మనము హాఫ్ కేజీ నువ్వులు తీసుకొని ఫ్రై చేసుకుందాం. దోరగా వీటిని వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా దోరగా నువ్వులు చిటపటలాడే విధంగా మనం ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. ఇలాగా కమ్మని వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో బెల్లం వేసుకొని చిన్న గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఒక 5 నిమిషాలలో మనకు మరిగించుకున్న తర్వాత పాకం చెక్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, 5 మినిట్స్ వరకు పూర్తిగా కరిగిపోయి ఇలా బబుల్స్ బబుల్స్గా వస్తుంది కదా. ఇప్పుడు దీనిని మనం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇందులో ఏమైనా నలకలు ఉన్నట్లు అనిపిస్తే ఫిల్టర్ చేసుకోండి. నేనైతే చేయలేదు, ఎందుకంటే బెల్లం నాకు కట్ చేసేటప్పుడే నీట్గా తెలిసింది కాబట్టి నేను చేయలేదు. ఇప్పుడైతే మనం పాకం రావడానికి చెక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఎప్పుడు కానీ. ఇది తొందరగా ఒక్క నిమిషం మనం చూడకపోయినా డిఫరెంట్ అయిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో తప్పకుండా కలుపుతూ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బెల్లం మనకి చిక్కబడింది కదా. దీనిని ఇప్పుడు ఒకసారి పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. ఇలా తీసుకొని ఒక గిన్నెలో వాటర్ వేసుకొని దాంట్లో ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నది ఒక 5 సెకండ్స్ ఆగి చెక్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది. వేడి చల్లారాలి కాబట్టి. రాలేదండి, ఇంకా మెత్తగా ఉంది.
తీగగా వస్తుంది కదా, ఇంకా సరిపోదు. చూడండి, ఇప్పుడైతే రాలేదు, తీగలాగా సాగుతుంది. ఇలా వచ్చింది అయితే మనకు లడ్డుకి సెట్ కాదండి. ఇప్పుడు దీనిని ఇందులో వేసేసుకుందాం. మరొకసారి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పటికైతే బెల్లం నాకు పాకం వచ్చింది అని అనిపిస్తుంది, చిక్కగా అయిపోయింది. మరొకసారి వాటర్లో వేసుకుందాం. 5 సెకండ్స్ తర్వాత చెక్ చేద్దాం. చూడండి, ఇప్పుడైతే ఇది మనకు రెడీ అయిపోయింది. ఇలా వస్తే సరిపోతుంది. విరిగిన సౌండ్ వినిపిస్తుంది కదా, ఇలా మురుకుల వల్లే టకాటకా రావాలి. ఇప్పుడు మనం ఇందులో నువ్వులు యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. చూడండి, పొగలు కూడా వచ్చేస్తున్నాయి, మాడిపోనియద్దు. ఇప్పుడు మనం నువ్వులు యాడ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా కంప్లీట్గా మనకు బెల్లంలో నువ్వులు కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన తీసేసుకొని లడ్డూలు చేసుకుందాం. చేతులకి నెయ్యి రాసుకొని లడ్డూలు చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, పూర్తిగా ఏం మిగిలిపోకుండా మొత్తం కలిసిపోయింది కదా. ఈ విధంగా మీరు ఈ కొలతలతో చేసినట్లయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా చేసుకోవాలి. మొత్తం ముద్దగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, లడ్డూలు చేసే ముందు ఇలాచి పౌడర్ ఒకసారి ఇలా స్ప్రింకిల్ చేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. నేను కొంచెం లేట్గా వేసాను, మీరు నువ్వులు వేయకముందే వేసుకోండి, సరేనా? చూడండి ఫ్రెండ్స్, కొంచెం నెయ్యి తీసుకొని ప్లేట్కి గ్రీజ్ చేసుకోండి. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకొని మనం చేతులకు నెయ్యి అంటించుకుంటూ లడ్డూలు చేసి పెట్టేసుకోవడం. వేడి వేడిగా ఉంది ఫ్రెండ్స్, చూడండి. చూసారా, ఈ విధంగా అన్నీ ఈక్వల్ సైజ్ వచ్చే విధంగా చేసుకుంటే సరిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా లడ్డూలు చుట్టేసుకోవాలి. ఇంకా కొన్ని ఉన్నాయి, మేము చుట్టేస్తున్నాము. మధ్యలో ఒకసారి చూపిస్తానని చూపించాను. చూడండి ఫ్రెండ్స్, అరచేతిలో వేసుకొని ఇలా రౌండ్గా రుద్దేసుకొని వేసేసుకోవడం. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. టేస్ట్ కూడా మనం షాప్లో తీసుకున్న దానికంటే మనం ఇంట్లో చేసుకోవడమే బెటర్ కాబట్టి మేము ఇంట్లో తయారు చేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పూర్తిగా అయిపోయింది. ఈ విధంగా అన్ని లడ్డూలు చుట్టేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye. Okay friends, bye. చూడండి ఫ్రెండ్స్, 5 మినిట్స్ తర్వాత నేను చెక్ చేస్తున్నాను. సౌండ్ చూడండి, ఇలా టకటక సౌండ్ వస్తుంది. ఈ విధంగా ఒక 5 మినిట్స్ ఇవి వేడి చల్లారేంత వరకు ఉంచి మనం తీసుకొని తినొచ్చు ఇంకా. ఓకేనా, bye. Like and subscribe. Thank you for watching.